కుంభరాశి వారికి డిసెంబర్ 25వ తేదీ గురువారం రోజు శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈరోజు సమయస్ఫూర్తితో ఉండవలసిన సమయమని చెప్పవచ్చు. మీకు ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించడంలో ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు ఉత్తర ద్వారం మీకు అనువైన మార్గం అని చెప్పవచ్చు. మీ చేతులతో ఈరోజు ఎటువంటి రుణాలు ఇవ్వవద్దు మరియు తీసుకోవద్దు. మీ చేతికి రావాల్సిన డబ్బులు సమయానికి అందలేని సమయంగా చెప్పవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు మరియు ఆర్థిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండండి. ఈరోజు వ్యాపారస్తులకు శుభదాయకంగా ఉంటుంది. కొన్ని కార్యక్రమాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఆస్తులు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలకు శుభదాయకమని చెప్పవచ్చు. మీరు తెలుపు మరియు ఆకుపచ్చ దుస్తులకు అనువైన రోజు. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయంగా ఉంది. వాహనాల మీద ప్రయాణం చేసేవారు జాగ్రత్త వహించండి. మీరు స్నేహితులతో, బంధువులతో సంతోషంగా గడుపుతారు. వివాహ ప్రయత్నాలకు ఇది మంచి మార్గం. ఈ రాశివారు శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.